హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇక్కడైతే కొత్త వంగ మొక్కలు తీసుకొచ్చామండి. అయితే పాత వంగ చెట్లు ఉన్నాయి కదా, అవన్నీ పీకేసామన్నమాట. ఎప్పుడు పీకేద్దామా ఎప్పుడు పీకేద్దామా అని చూస్తూ ఉన్నారు మా నాన్న. మాకైతే మా అమ్మ నేనైతే ఏంటంటే చెట్లకు పోతుంది, అక్కడక్కడ కాయలు ఉన్నాయి కదా, ఎందుకు పీకేస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుందేమో అని చెప్పేసి అని అనుకున్నాము. కానీ చెప్పిన మాట అయితే వినలేదు. తను ఏం చేయాలనుకుంటాడు ఇంకా అదే చేసేస్తాడు అనమాట. ఈ మొత్తం పీకేశాడు. ఈ మొత్తం పెద్ద పెద్ద అన్ని చెట్లన్నీ పీకేసేసి వంగ మొక్కలు ఇంకా ఇప్పుడు కొత్త వంగ మొక్కలు తీసుకొచ్చాడు అనమాట. అవి కూడా రెండు రకాలు. అవి ఏంటనేవి చెప్తా నేను. గుత్తి వంకాయను మామూలుగా నార్మల్ వంకాయ అనమాట. అయితే అవి రెండు వెరైటీలు తీసుకొని వచ్చాడు నాన్న. ఇప్పుడు అవైతే వేస్తున్నాం అనమాట. ఇంకా పీకేసి ఇంకా మట్టి అంతా ఇలా అంత చదునులాగా చేసేసి ఇంకా ఇలా వంగ మొక్కలు నాటుతున్నాం అనమాట. ఇప్పుడు ఇవి వచ్చిన దాకా మనకైతే వంకాయలు అయితే లేవండి. ఇంక ఇవి పెద్దవి అయితే ఇంక అప్పుడు అనమాట. ప్రస్తుతానికైతే ఇంక మనకి బెండ మొక్కలు, తర్వాత గోంగూర మొక్కలు అవి ఉన్నాయి. నెక్స్ట్ నాకు తెలిసి ఇంకా గోంగూర మొక్కలు కూడా అన్నీ పీకేస్తారు. ఇంకా అవి పీకేస్తే ఇంకా మళ్ళీ వాటిల్లో కూడా ఇంకేవో ఒకటి వేస్తామన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకా మిగిలిపోయిన వంగ మొక్కలు ఇవన్నీ వేసేయాలన్నమాట. ఓకేనా, thank you.